Welcome to N45 news. ఓట్ల లెక్కింపు కేంద్రాలకు భవనాల పరిశీలన. లెండి ఇంజనీరింగ్ కళాశాలలో సెంచురీస్ యూనివర్సిటీలో ఓట్ల లెక్కింపు కేంద్రాలను ఏర్పాటు చేయడానికి భవనాలను జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి శనివారం పరిశీలించారు. ప్రతి అంతస్తులో భవనాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఆయా గదుల వైశాల్యాన్ని, వసతులను తెలుసుకున్నారు. స్ట్రాంగ్ రూములు, ఓట్ల లెక్కింపు కేంద్రాలు, reception centre, distribution centre, parking ఏర్పాట్లకు అవసరమైన స్థలాలు, భవనాలను గుర్తించారు. ప్లాన్లను పరిశీలించారు. భద్రతా ఏర్పాట్లను సమీక్షించారు. ఆయా కళాశాలల యాజమాన్యం ప్రతినిధులతో చర్చించారు. ఈ పర్యటనలో joint collector K Karthik, DRO SD Anitha, RDO MV Suryakala, Denkada tahsildar J Ramarao, Vizianagaram tahsildar PV Ratnam, Lendi కళాశాల principal doctor VV Ramanareddy, vice principal doctor Haribabu, Centurious university registrar doctor P Pallavi, deputy principal doctor RS Varma, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.